హలో అండి, welcome to Arjun X. మీరందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మనం నెల్లూరులో ఉండే కనపర్తిపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శ్రీ వలిదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. దీ- దీన్ని ఆ మలేషియన్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఎందుకంటే మలేషియాలో ఎలా అయితే సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ ఉంటుందో అలానే ఇక్కడ కూడా కట్టారనమాట. ఇది చాలా ఫేమస్. ఎందుకంటే ఆ ఇక్కడ ఆ, చాలా మంది అంటే నాగదోషం ఉన్నా, ఏదైనా పెళ్లి కాని పిల్లలు ఉన్నా, పెళ్లి కాని అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నాగదోషం ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఈ స్వామి వారిని దర్శించుకుంటే అన్ని దోషాలు తొలగిపోతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ అర్జున్ ఎక్స్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. వెళ్తూ ఏంటి ఈ టెంపుల్ చరిత్ర, ఏంటి దీని గురించి మాట్లాడుకుంటూ టెంపుల్ లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ టెంపుల్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్. దీని ద్వారానే లోపలికి వెళ్తున్నాం మనం.
ఇప్పుడైతే మనం టెంపుల్ లోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్ట్రైట్ గా అదే మలేషియన్ టైప్ సుబ్రహ్మణ్య స్వామి. సరే, లోపలికి వెళ్తూ డీటెయిల్స్ అన్ని మనం మాట్లాడుకుందాం.
లోపల ఎంటర్ అయ్యి చూడగానే నాకు కొంచెం కొత్తగా అనిపించింది. స్టాచ్యూ రైట్ సైడ్లో ఏమో టెంపుల్ ఉంది, లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న హౌస్ లాగా ఉంది కదా, అది కొంచెం వెరైటీగా అనిపించింది. అండ్ రైట్ సైడ్లో ఏమో టెంపుల్ మొత్తం ప్యూర్ వైట్ అనమాట. ఈ స్టాచ్యూ చూస్తే ఎంత పెద్దగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చేసింది చూడగానే. మొత్తం అసలు ఏ కలర్ లేదు, ఓన్లీ గోల్డ్ కలర్.
సేమ్ మలేషియాలో ఎలా అయితే ఆ స్ట్రక్చర్ ఉంటుందో దేవుడి విగ్రహం అలానే ఉంది. ఇక్కడ కూడా అలానే డిజైన్ చేశారు. ఉమ్, చూడ్డానికి అయితే చాలా బాగుంది. మీరు కనుక నెల్లూరులో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ ని విజిట్ చేయండి. ఇంకా మీరు విజిట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఒకసారి రండి, చాలా బాగుంది ఇక్కడ.
ముందు చెప్పా కదా స్టాచ్యూ రైట్ సైడ్ టెంపుల్ ఉందని. టెంపుల్ మొత్తం వైట్ కలర్లో ఉంది. టెంపుల్ ఎదురుగా ధ్వజస్తంభం ఉంది. అలానే స్వామివారి ఆయుధం కూడా ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఆ ఆయుధం దగ్గరే ఆ కొబ్బరికాయ, కర్పూరం అన్ని పూజలాగా చేసేసి ఆ తర్వాత లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఈ టెంపుల్లో ఏంటంటే పుట్ట ఫేమస్ కదా, పుట్ట అనేది టెంపుల్ లోపలే ఉంది. ఆ పుట్ట ముందు స్వామివారి విగ్రహం అండ్ అలానే అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి. మేము చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఇక్కడ ఇలా రాళ్ళు లాగున్నాయన్నమాట. వీటిపైన ప్రతి చోట అన్నం పెట్టున్నారు. మరి అది ఎందుకో తెలియలేదు. టెంపుల్ అయితే చూడ్డానికి మామూలుగా లేదండి. మొత్తం ప్యూర్ వైట్తో ఎంత బాగుందో టెంపుల్ అయితే, నాకైతే చాలా నచ్చేసింది.
నేనైతే ఏ టెంపుల్లో బ్రహ్మదేవుడి విగ్రహం చూడలేదు. ఈ టెంపుల్ దగ్గర అయితే సపరేట్ గా బ్రహ్మదేవుడి టెంపుల్ కూడా ఉంది. దా- ఆ బ్రహ్మదేవుడి పక్కనే ఇంకొక దేవుడు కూడా ఉన్నారు. అది మీరు చూద్దురు రండి. దా.
ఈ దేవుడు తెలియలే కదా అదే.
కాలభైరవుడు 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 కాలభైరవుడు.
ఆ? ఆ? అర్థం కాల. కాలభైరవుడా?
టెంపుల్ లోపల మెయిన్ పుట్ట ఉంది కదా, అక్కడైతే మనం ఏమి పూజలు అభిషేకాలు చేయలేము. కాకపోతే టెంపుల్ బయట కూడా ఒక పెద్ద పుట్ట ఉందండి. ఆ పుట్ట చుట్టూరు మొత్తం ఫుల్ నాగలిమ్మలు పెట్టేస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ పాలు తీసుకొచ్చి ప్రతి నాగలిమ్మల మీద అంటే అభిషేకం లాగా చేస్తూ ఉన్నారు. అభిషేకంతో పాటు ఇలా ఏదో ఒక నాగలిమ్మకి అలా పూలు పెట్టి పూజ చేస్తున్నారనమాట. మేము వెళ్ళినప్పుడు ఫో ఫోర్ సైడ్స్ డోర్స్ ఉన్నాయి, బట్ ఫోర్ సైడ్స్ క్లోజ్ చేసేస్తున్నాయి, లోపలికి వెళ్ళలేకపోయాం. బయట నుంచే చూసి దండం పెట్టుకున్నాం. మేము వెళ్ళినప్పుడు చాలామంది అక్కడ పూజలు చేయించుకుంటున్నారు. మేబీ ఏమన్నా నాగదోషాలున్నా, పెళ్లి కాకుండా ఉన్నా, పిల్లలు లేకుండా ఉన్నా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకునేటట్టున్నారు. ఇక్కడ చూసారు కదా ఎన్ని ముడుపులు కట్టున్నారు. పిల్లలు లేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ముడుపులు కట్టున్నారు. అంటే ఇది ఎంత ఫేమస్ మీరు అర్థం చేసుకోవచ్చు.
ఫైనల్ గా మొత్తం తిరిగి చూసేసి ఫైనల్ గా ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. ఇంకా ఎక్కువసేపు ఉండాలని ఉంది, కాకపోతే అర్జున్ మాకు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. వెళ్దాం వెళ్దాం అంటున్నాం, అందుకని వెళ్ళిపోవాల్సి వస్తుంది. లేకపోతే ఇంకొంచెం సేపు ఉండి ఇంకొంచెం మీకు చూపిద్దాం అనుకున్నాం, బట్ అది కుదరడం లేదు. సో ఇదేనండి వీడియో. మీరు గనక నెల్లూరులో అంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అలానే ఈ వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. అర్జున్ ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అర్జున్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until bye bye.